ఇది పప్పు నానబోసాను ఇడ్లీకి. అలాగే ఇవాళ సండే కదా, మధ్యాహ్నం తపాల రొట్టి అంటే సర్వపిండి వేసి పెడదామని బొబ్బర్లండి, బొబ్బర్లు నానబెట్టాను. సర్వపిండిలోకి అదే తెపాల రొట్టెలోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, అల్లము అయితే చేసేసుకున్నాను. ఇన్ని ఉల్లిపాయ ఎందుకు అంటే మటన్ తెచ్చారు, మటన్లోకి. ఇవన్నీ మధ్యాహ్నానికి కదా, అందుకని చెప్పేసి అయితే ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి మధ్యాహ్నం వరకు బయట ఉంటే పాడైపోతాయి కాబట్టి. ఇంతకు ముందంతా అయితే అల్లం పచ్చిమిరపకాయ అనేది మిక్సీ పట్టేసేదాన్ని. మిక్సీ పట్టేదానికన్నా ఇవాళ వేద్దాము బాగుంటుంది అనేసి ఇలాగైతే కట్ చేశానండి. కొన్ని అయితే కూర తెచ్చారన్నాను కదా మటన్లోకి, కొన్ని ఏమో సర్వపిండిలోకి. తెపాల రొట్టె అంటాం మేమైతే. అంటే పాతకాలంలో తెపాలలో పెట్టి పొయ్యి మీద బొగ్గుల మీద కాల్చేవారంట. చక్కగా నూనె వేసి కొంచెం దాంట్లో ఇంకా మూత పెట్టేస్తే చక్కగా మగ్గేదంట. అందుకు దాని పేరు తెపాల రొట్టె అని వచ్చింది మా సైడ్. తెపాల అంటే ఇదిగోండి ఇలాంటి దాంట్లో పెట్టి చక్కగా ఇక్కడ దాకా అంటించి ఆ పిండిని కింద మామూలుగా తెలుసు కదా తెపాల రొట్టెకి హోల్స్ పెడతాం, అలా పెట్టి చక్కగా బొగ్గుల మీద కాల్చేవారంట. ఇలాంటి దాంట్లో కాల్చేవారు కాబట్టి అది తెపాల రొట్టె. మాకు ఇక్కడ తామరాకులో పెట్టి ఇస్తారండి, చక్కగా మాకు దొరుకుతాయి అన్నమాట తామరాకులు. అందుకని తామరాకులో పెట్టి ఇట్లా అయితే ఇస్తారు. ఎందుకో మరి నాన్ వెజ్ ఐటెంకి మ్యాక్సిమం బ్లాక్ కవర్ ఇస్తారు, మరి రీజన్ ఏంటో తెలియదు, కనపడకుండా ఉంటుందనా ఏంటో అనేది తెలియదు, కానీ బ్లాక్ కవర్లు ఇస్తారు క్యారీ బ్యాగ్లో. ఇలా కైమా తెచ్చినప్పుడు కంపల్సరీ ఎందుకనో పైన కాజ్యం ముక్క అనేది కూడా వేస్తాడండి. మేము కైమాని కడుగుతాము, కానీ దీన్ని విడిగా ఉడకబెట్టి అట్లా అయితే చెయ్యం. చాలామంది ఉడకబెట్టి ఫ్రై చేసుకుని కూర వండుకుని అలా చేస్తారు కదా. ఇప్పుడు నేను ఇదైతే గ్రేవీ చేస్తున్నాను, అందుకని చెప్పేసి అయితే ఊరిని కడిగేసేసి దీంట్లో చేస్తాను. ఎలా చేస్తాను అనేది చూసేద్దాం పదండి. నాకు ప్రతి కర్రీలో కూడా జీలకర్ర వేసే అలవాటు, మీకు కూడా ఉంటే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేసేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కోసుకున్నాం కదా, అది వేగిన తర్వాత ఉల్లిపాయ అనేది వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మనం తెచ్చుకున్న మటన్ కైమా ఉంది కదా, ఆ కైమా అయితే కడిగేసుకుందామండి.
ఇవి పియ్యల బియ్యం, మా హబీబ్ ఈ బియ్యం తింటారు. ఇవి సన్న బియ్యం. రోజు బాక్సులు హడావుడిలో ఉందే లేదు అని గబగబా ఎక్కువ ఎక్కువ వేసి వండేస్తున్నా ఇవాళ. అందుకని అయితే సన్న బియ్యం నేను పోసుకుని ఈయనకైతే ఈ పియ్యల బియ్యం వేసానండి. చూడండి అసలు ఎంత లావునుంటాయో. తనకి బాగోలేదని నాకు కూడా అయ్యే తినమంటే ఎట్లా తింటాం? ఈ ఒకటికి మూడు పోసినా ఇంకా ఉడుకుతానే ఉంటుంది. ఎంత ముతగ్గా ఉంటుందో రైసే. దీంట్లో పోసుకుని ఉంచి సాయంత్రం పూట మొక్కలకు అనేది ఇచ్చేస్తాం. ఇప్పుడు ఈ రోడ్డు మీద తెల్లగా ఉన్నాయో. నాకేమీ షుగరు బీపీలు లేవు కదా, నాకు కూడా ఎందుకు అవి చెప్పండి. ఏంటో. బట్టలు ఆరినాయో లేదో చూద్దామని వచ్చానండి. మళ్ళీ రిపీట్ ఇదిగో ఉడుమొచ్చింది చూడండి అసలు ఎంత బాగా నీట్గా కనపడుతుందో. చాలాసేపు ఉంది. గార్డెన్లో పెట్టా, గార్డెన్ ఛానల్లో పెట్టా కదా, ఇంట్లో పెట్టలేదు కదా. ఇదిగో మాకైతే ఉడుం కూర మగవాళ్ళు వండు పట్టుకుని కోసి దాన్ని వండుకుని తిని ఆ వండుకు తిన్న మట్టి పాత్రలో వండుతారండి ఇది. ఆ తిన్న పాత్రలు కూడా పగలగొట్టేసి ఊరికి కొంచెం దూరంగా ఆడవాళ్ళు తిరగని చోట అయితే దీన్ని మీ కూర అనేది వండుకు తింటారండి. ఎందుకు అంటే అది తినడం వల్ల నడుము మగవాళ్ళకి బిగుస్తుందంట. మూటలు మోసి అలా పూర్వం పెద్ద పెద్ద పనులు చేసేవారు కదా, అందుకని తినేవారు. ఇది ఆడవాళ్ళు తినకూడదు, ఆడవాళ్ళు తింటే మనకి గడ్డాలు మిసాలు వస్తాయంట. అది ఇంట్లో వాడే వేస్ట్ వాటర్ అంతా డ్రైనేజ్ ఉంటుంది. ఆ మూల మూల హోలు ఈయన ఎందుకు తీస్తారో తెలియదు, అస్తమాటు అది పైన మూత తీసేస్తారు. అది చక్కగా వచ్చి దాంట్లో దూరేసి మళ్ళీ ఎటు వెళ్ళి వస్తుందో వెళ్ళి వస్తుంది. రోజు లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంలో అయితే తిరుగుతుంది. మొన్న వదినొచ్చారు, వదినొచ్చిన రోజు కూడా ఇట్లాగే కనిపిస్తే అది ఉడుము అంటే వాళ్ళకి తెలియదంట. మాకైతే ఇది చాలా పేరు, కనపడితే అసలు పట్టుకుని మగవాళ్ళు బాగా తింటారండి మా వైపు అయితే. కూర కూడా మంచిదంట, అది టేస్ట్ ఉంటుందో పాడో నాకు తెలియదు కానీ ఒకసారి మా నాన్నగారు, మా తాత, మా చిన్నాన్నలు ఇద్దరు కలిపి అయితే, మా మామయ్య కూడా ఉంటారు, మా మేనత్త గారి హస్బెండ్ కూడా మా విలేజ్లోనే ఉంటారు. వీళ్ళందరూ అయితే వండుకుని తిని ఆ మట్టి పాత్రలు ఏవైతే ఉన్నాయో అవి అయితే పగలగొట్టేసి వచ్చారు. అందుకు నాకు తెలుసు. నేను వెళ్ళి చూద్దామని మనకు వెళ్ళి అని అనుకుంటే ఎక్కడికి వెళ్తావు, అది మగపిల్లలు మాత్రమే తింటారు, మనం వెళ్తే మనకి మీసాలు గడ్డాలు వస్తాయి, వెళ్ళకూడదు అని చెప్పి ఆపారండి. నవ్వుకుని నవ్వుకుని నవ్వుకున్నాం. అది చూసారా ఆపోజిట్లో స్ట్రీట్ ఉంటుంది, దాని వెనక అయితే పరుగులు పరుగులు పెట్టింది. ఇదిగో ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి. చక్క దాంట్లో అయితే వేసేసుకోండి కీమా అనేది. మేము కైమా అంటాం, చాలామంది కీమా అంటారు కదా, సో కీమా కైమా రెండు. ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుని చక్కగా బాగా అయితే కలబెట్టేసుకోండి. మనకు ఆల్రెడీ ఇది మటన్ వేరు కైమా వేరు. కైమాలో ఎంతో కొంత వాటర్ అనేది ఉంటుంది. సో ఇదైతే బాగా కొంచెంసేపు అంత మగ్గనిచ్చిన తర్వాత బాగా కలిపేసుకోండి. కలిపేసుకుంటే మనం కైమాలో ఉన్నటువంటి నీరు అనేది కొంచెం బయటకు వస్తుంది. అవి వచ్చిన తర్వాత అయితే అదిగో చూసారా, కొంచెం ఎచ్చబెట్టంగానే వచ్చేస్తుంది. ఈ లోపు నేనైతే కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. అంటే రెండు గిన్నెలు ఉన్నాయి కదా, రెండు గిన్నెలు కూడా దాని మీద ఒకటి పెట్టేసుకుంటే చక్కగా అయితే కుక్ అయిపోద్ది. ఇది కూడా త్రీ విజిల్స్ వస్తే చాలండి. అలాగా రైస్ ఇదిగా ఉంది కదా, ఎక్కువ విజిల్స్ రావాలనుకుంటారేమో. త్రీ విజిల్స్ వచ్చాక నేనైతే కొంతసేపు సిమ్లో పెడతా. అప్పుడే ఆ పియ్యల బియ్యం అనేది కొంచెం ఉడుకుతుంది, లేకపోతే అడుగు నీళ్ళు నీళ్ళలా ఉంటుంది. అలా నీరు బయటికి వచ్చిన తర్వాత ఒక్క స్పూనున్నర వేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ మధ్య కారాలు గట్టిగా వేసేస్తున్నా, అందుకని ఒక్క స్పూనున్నర వేసాను. అలాగే దాంట్లో పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, మిరపకాయలు ఉన్నాయి, మిర్చి కారం కారం ఉంటుంది, అలాగే మళ్ళీ మసాలా వేస్తాము, ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. అందుకని అయితే చూసి జాగ్రత్తగా అయితే వేసుకున్నాను. కావాలి అంటే వేయొచ్చు, కానీ వేసేసాక తీయలేము. అందులో వేసవకాలం ఘాటు అంటే గుండ్లు పగిలిపోతున్నాయి, అందుకని చూసుకుని అయితే చేసుకోవాలి. చక్కగా మూత పెట్టేసుకున్నాను. కుక్కర్ అయితే వచ్చేసింది కోత. ఇదో ఇది కొంచెం అంతా ఒక పావు లీటర్ పైనే నీళ్లు పోసుకున్నానండి, ఎందుకంటే అర లీటర్ ఇంచుమించుగా పోసాను. ఎందుకు పోసావు అంటే మటన్ కదా, మనం జాగ్రత్తగా కుక్ చేసుకోవాలి. మటన్లో కూడా కొన్ని రకాలైన ఇబ్బంది పెట్టే బ్యాక్టీరియాలు అనేది అప్పుడప్పుడు వస్తాయని చెప్తారు. అందులో ఈ సమ్మర్లో ఏం అవ్వదు కానీ కానీ కొంచెం అంత మనం నీరు అనేది కైమా ఊరినే ఉడుకుతుంది కదా అనే భ్రమలో కాకుండా కొంచెం ఉడికించుకోండి. గట్టిగా ఉడికించుకుంటేనే బెటర్ అని నా ఫీలింగ్. దీన్ని ఇలాగే కొంచెం ఆ నీరు అనేది ఇంకిపోయేదాకా ఉంచుకుంటే ఫ్రైలా కూడా చేసేసుకోవచ్చు, అలా తినొచ్చు, ఇలా గ్రేవీ కర్రీలాగా కూడా తినొచ్చు. ఇది ఈవినింగ్ టైం అండి. ఈవినింగ్ వచ్చేసి అలసందలు నానబెట్టే కదా, బొబ్బర్లు అంటారు కదా, బొబ్బర్లు నానబెట్టే అదైతే కుక్కర్ పెట్టి త్రీ విజిల్స్ అయితే రానిస్తాను. ఎందుకు అంటే మనం బయట ఉడికిచ్చామనుకో అవి ఎందుకో బాగా కుక్ అయినట్టు అనిపించదు. అందుకని చెప్పేసి అయితే నేను ఇలాగైతే కుక్ చేసుకుంటాను. అవి త్రీ విజిల్స్ వచ్చేలోపు ఇలా పిండి అయితే జల్లిచ్చేసుకున్నా. ఇది వరిపిండి, మనం బియ్యం ఊరినే కడిగి ఆరబోసుకుని మరబట్టేస్తాం కదా, ఆ పిండి. ఆల్రెడీ ప్రొద్దుట కోసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం ఇవన్నీ అయితే వేసేసుకుందాం. ఆ బొబ్బర్లో అనేది ఉడికే లోపు ఇవన్నీ వేసుకుని కలుపుకుని, ఈ నేనైతే వేడి నీళ్ళతోటి పిండి అనేది ఉప్పుకుతానండి. మాకు వేడి నీళ్ళు పోయటాన్ని ఊపకటం అంటాం అన్నమాట. చక్కగా ఇలా ఒక చేసేసి ఉప్పు అన్నీ, ఉప్పు కారం అన్నీ చక్కగా బాగా పట్టించేసి దానికైతే చేసుకోవాలి. ఆల్రెడీ వేసా కదా, అందుకని కొంచెం అల్లం ముక్కలు పడలేదని అల్లం ముక్కలు తీసుకుంటున్నా. కరివేపాకు ఇప్పుడు ఈ సీజన్లో బాగా వస్తుంది కదా, కరివేపాకు కూడా నేను ముక్కలు ముక్కలు చేసి అయితే వేస్తానండి. ఎందుకంటే ఒకటే ఆకులా ఉంచారు అనుకోండి, తింటే తింటారు, లేకపోతే తీసి పక్కన పడేస్తారు. అదే చిన్న ముక్క చేస్తే ఎంతో కొంత నోట్లోకి వెళ్తుంది కదా, అందుకని. ఫైనల్లీ ఈ కవర్లకి అయితే ఇవాళ పనిపడింది. ఎందుకంటే పచ్చిమిరపకాయల్లో చేయబడితే తెలుసు కదా నా బాధ ఇక వర్ణనాతీతం, అందుకని చెప్పేసి గ్లౌజ్ అయితే వేసుకున్నా. చక్కగా బాగా ఈవెన్గా కలుపుకోవాలండి ఇది. అక్కడ వేడి నీళ్ళు పెట్టాను పొయ్యి మీద, అట్లాగే వచ్చేసి కుక్కర్ కూడా కోతలు వస్తుంది. ఆ కోతలు వచ్చిన తర్వాత వెయిట్ రావాలి, వెయిట్ వచ్చిన తర్వాత మనం అయితే చేసుకోవాలి. ఇగో వేడి నీళ్ళు చక్కగా చెయ్యి మాత్రం పెట్టకండి, చెయ్యి పెట్టారంటే అంటూ పోతుంది. కాబట్టి ఓన్లీ గరిటెతోటి అయితే బాగా చేసుకోండి. కొంచెం బాగా అంత నీరు కంప్లీట్గా వేడి నీళ్ళతోటే అయితే ముద్ద అయ్యే వరకు నేను నీళ్ళు ఇచ్చుకుంటానండి. మీరు కూడా ఇలాగే ఇస్తారా? మేమైతే ఇలాగే ఇస్తాం. ఇదిగో ఇలా కలిపేసుకుని ఆ ఉన్న నీళ్ళు ఏమన్నా ఉన్నా వీటిలో పోసేసుకుంటే మ్యాక్సిమం సరిపోతాయి. ఇక్కడైతే ఈ బొబ్బర్లో వచ్చిన నీరు అనేది లాస్ట్ టైం కూడా ఎందుకో పారబోసాను, ఈసారి ఎందుకో ఇప్పుడు మనం శనగపప్పు ఉడకబెట్టామనుకోండి, ఆ శనగపప్పులో ఉన్న నీరు తీసి శనగకట్టు అని కాసుకుంటున్నాం కదా, అట్లాగా ఇది కూడా ట్రై చేద్దామని ఇన్ని బొబ్బర్లు ఎందుకు నానబెట్టానంటే, మా హబ్బీ వచ్చేసి మా వదినికి మా అమ్మగారికి కూడా ఫోన్ చేశారు రమ్మని సండే రోజు. ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు వస్తారేమో, లేకపోతే ఇద్దరు వచ్చినా అందరికీ సరిపోతాయి అని నేను బొబ్బర్లు ఓ పెద్ద గ్లాసుడు అయితే నానబెట్టేశాను. తీరా చూస్తే సాయంత్రానికి ఎవ్వరూ రాలేదు. ఇక అందుకని చెప్పేసి ఇలాగైతే ఆ వాటర్ ఉంటాయి కదా, ఎక్కువ వచ్చినాయి కాబట్టి వాటర్ ఉంటాయిగా, అవి అయితే తీసి పక్కన పెట్టుకున్నా. శనగకట్టు కందికట్టు అంటారండి, ఎవరన్నా వింటే కనుక చెప్పండి. ఇట్లా అయితే మా సైడు అలాగంటారు అనమాట. శనగపప్పులో వచ్చిన నీరునేమో శనగకట్టు అని, కందిపప్పులో వచ్చిన నీరునేమో కందికట్టు అని అట్లా.
ఇవి మనం ఉడకబెట్టుకున్నాం కదా, అవి అయితే వేసేసుకోండి. మనకు తెలుస్తుంది కదా పిండిలో ఎన్ని పడతాయి ఏంటి అనేది, దాన్ని బట్టి అయితే కలుపుకొని వేసుకోండి. కలర్ చూసారా, మంచి బ్రౌనిష్ కలర్లో ఉంటాయి. ఈ మొత్తానికి మా చిన్నమ్మ ఇచ్చినట్టుంది, ఎందుకంటే అమ్మకి అటు సైడ్ పండించి అలాగ షేర్ చేసుకుంటారండి. మా సైడ్ అంతా ఎందుకో కమర్షియల్గా అనిపిస్తారు నాకు అందరూ. అమ్మ వాళ్ళ సైడ్ అయితే అంత షేరింగ్ ఎక్కువ ఉంటుంది, ఒకరికొకళ్ళు పంచుకుంటారు. అందులో అమ్మ కొంచెం మంచిగా ఉండదు, అందరూ వాడకట్టు అది ఉంటుంది. కొంచెం విలేజ్ అంతా మా రిలేటివ్సే కదా. చిన్నమ్మ కూడా దగ్గరలోనే ఉండడంతో ఒక టెన్ ఆర్ ట్వెల్వ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండడంతో మా మరిది గారు తెచ్చివ్వడం అట్లా జరుగుతాయి అన్నమాట. అలాగా ఈ బొబ్బర్లు అనేది మరి మొత్తానికి ఎక్కడయో మంచిగానే ఉంటాయి. బొబ్బర్లకి పెద్దగా ఏమీ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వనవసరం లేదండి, ఈజీగానే పండుతాయి. చక్కగా బాగా కలిపేసుకున్న తర్వాత అయితే మనం మూకిడి తీసుకుని దానికి ఇలాగైతే పిండితోటి నూనె వేసి అంటించుకోవాలండి. నూనె వేసి అంటించుకుంటే మనకి జరుగుతుంది, లేకపోతే పిండి మూకిడికి పట్టుకుపోయి జరగదు పిండి అనేది. చక్కగా ఇలా అయితే నేను మూకిడికి ఎందుకంటే చెప్పా కదా తెపాలలో కాల్చే అంత పేషెన్సీ నాకైతే లేదు. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది, వేసుకోండి. ఇదిగోండి చక్క ఎర్రగా అయితే కాల్చి పెట్టాను.
ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళతో అయితే చారు కద్దామని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ముందైతే ఉడకబెట్టుకుందాం. ఆదివారం అనుకుంటాం కానీ ఆదివారం వస్తేనే పని ఎక్కువ ఉంటుంది కదా. ఈ ఉల్లిపాయ ఇవి కొంచెం అంతా కాగిన తర్వాత అయితే ఇవి ఉన్నాయి కదా మనం తీసుకున్న నీళ్ళు, ఆ నీళ్ళు అయితే పోద్దామే. ఇది రెండోది వేసాను, రెండోది కూడా మంచిగా కాలిందండి. తీసేద్దాం. తీసేసి గ్యాస్ అయితే కొంతసేపు కట్టేసుకుంటే ఆ వేడి తగ్గాక మళ్ళీ రెండోది వేసుకోవచ్చు.
మామూలుగా ఉలవచారు అలా కాస్తాం కదా, ఇంచుమించు ఉలవచారు లాగానే ఇది కూడానండి. నేనైతే కొంచెం ఉల్లిపాయ ఉడికిన తర్వాత చింతపండు, అలాగే కారము, కొంచెం అంత బెల్లం కూడా వేసాను. ఎందుకంటే ఇప్పుడు మనకి దీంట్లో కొంచెం వాతం చేసే గుణం ఉంటుందని చెప్తారు కదా, అందుకని చెప్పేసి బెల్లం వేసాను. మామూలుగా అలసందలు, బొబ్బర్లు, బీన్స్ ఇలాంటివి ఉడకబెట్టినప్పుడు కొంచెం పంచదార కానీ బెల్లం కానీ వేసుకోమనే చెప్పేవారు, మరి ఎందుకు అనేది నాకు తెలీదు. ఇది చాలా రోజుల తర్వాత అయితే ఈ ఆయిల్ క్యాన్కి మోక్షం వచ్చింది. బాగా నీట్గా వేడి నీళ్ళు అవి పోసి కడిగిచ్చాను. ఇదిగోండి ఇది ఇంకోటి వేసాను. మొత్తం మూడు అయినాయి, నాలుగు అయినాయి. అంటే చిన్న చిన్నవి అంటించా కదా, అందుకు నాలుగు అయినాయి. ఈయన ఉన్నారు ఇంట్లో, మాకేంటంటే తెల్లారి కూడా తింటారనమాట. ఇదిగో లాస్ట్లో అయితే చాలా మందంగా వచ్చింది. చిన్నదానికి అంటించానండి, ఇంకా కూర్చోలేక. చాలా ఈ ఎండల్లో ఆ వంటగదిలో ఉండాలి అంటేనే ఏడుపు వచ్చేసే పరిస్థితి ఉంటుంది కదా.
ఇలాంటివన్నీ పెట్టుకుని చేస్తూ ఉంటా. ఎందుకంటే ఇంకా మనం చేసి పెట్టుకోకపోతే పిల్లలకైనా భర్తకైనా ఎవరు పెడతారు చెప్పండి. అందుకని కొంచెం బాగోలేదు, అందరూ తిడతారు వేసవకాలం కూడా అలాంటివి పెట్టుకుంటూ ఏదో ఒకటి కొనుక్కొచ్చేదానికి అని. ఇదిగోండి చక్క తాలింపు వేసేసి ఈ ఏదైతే బొబ్బరి కట్టు ఉందో అది పోసేసుకుందాము. చూసారా మంచిగా కలర్ వచ్చింది కదా. ఇదే ఇవాళ వీడియో.